హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఆలు ఫ్రైని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ ఆలు ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరియు రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కా లాంటి వాటిలోకి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఎటువంటి హడావిడి లేకుండా ఈ ఆలు ఫ్రైని లంచ్ బాక్స్లోకి లేకపోతే లంచ్లోకి, డిన్నర్లోకి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి చాలా టేస్టీగా సింపుల్గా ఈ ఆలు ఫ్రైని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఆలు ఫ్రై చేయడానికి ముందుగా ఒక 600 గ్రామ్స్ వరకు ఆలుగడ్డలు తీసుకున్నానండి. ఇలా ఆలుగడ్డలను తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఈ ఆలుగడ్డలు కుక్కర్లో వేసుకుంటేనే మనకి తొందరగా ఉడికిపోతాయి. మీరు కావాలనుకుంటే సగానికి కట్ చేసుకొని గిన్నెలో అయినా వేసి ఉడికించుకోవచ్చు. ఈ ఆలుగడ్డలను ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని దీనిలో తగినన్ని వాటర్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఈ ఆలు ఫ్రైలోకి కావాల్సిన ఆనియన్స్ ఒక 2-3 పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా, కొన్ని చిన్నగా కట్ చేసుకోండి. ఇందులోకి మనం కారం వేయట్లేదు కాబట్టి మొత్తం పచ్చిమిర్చే తీసుకున్నానండి. ఇలా కొన్ని పొడుగ్గా, కొన్ని చిన్నవిగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న ఆలుగడ్డలను ఇలా మొత్తం పొట్టు తీసుకోవాలండి. అన్ని ఆలుగడ్డలను కూడా ఈ విధంగానే తొక్క తీసేసుకోవాలి. ఆలుగడ్డలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఆలుగడ్డలను పొట్టు తీసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా స్మాష్ చేసుకోవాలండి చేతితో. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి ఒక 1 మినిట్ వరకు. 1 మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసేసి ఆనియన్స్ని ఒకసారి కలుపుకోండి. ఇలా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్ మనకి. ఈ ఆలు ఫ్రైలోకి కొన్ని ఆనియన్స్ ఎక్కువగానే తీసుకోవాలి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి ఆలు ఫ్రై. ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు అల్లం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ఉడికించుకొని పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి.
ఇలా అన్ని ఆలుగడ్డ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం వేసిన పోపు మొత్తం ఈ ఆలుగడ్డ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఇందులోకి మనం కారం వేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చిని ఎక్కువ తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే కొద్దిగా కారంని వేసుకోవచ్చు. కాకపోతే ఇలా పచ్చిమిర్చి వేస్తే ఈ ఆలు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం వేసిన పోపునంతా కూడా ఈ ఆలుగడ్డ ముక్కల్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకోండి మొత్తం అంతా కూడా. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ ఆలు మిశ్రమాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మరీ ఎక్కువ కూడా మాడనివ్వకూడదండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ ఆలు ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.